రాష్ట్రవ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు ఘనంగా కొనసాగుతున్నాయి. పలు ప్రాంతాల్లో పాడి పశువుల అందాల పోటీలు, ముగ్గుల పోటీలు ఉత్సాహంగా నిర్వహించారు. హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో ఇంటర్నేషనల్ కైట్ స్వీట్ ఫెస్టివల్ సందడిగా కొనసాగుతోంది.
సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని వరంగల్ జిల్లా నర్సంపేటలో శాంతిసేన రైతు సేవా సంఘం ఆధ్వర్యంలో పాడి పశువుల అందాల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు జోడెడ్లు, ఆవులు, గేదెలతో పాటు మేకపోతులు, గొర్రె పొట్టేళ్లు, కుక్కలు, పిల్లులు, కోళ్లను అందంగా ముస్తాబు చేసి తీసుకొచ్చారు. న్యాయ నిర్ణేతలు ప్రదర్శనలో పాల్గొన్న మూగజీవాల్ని పరిశీలించి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతుల్ని అందించారు. హైదరాబాద్లో పరేడ్ గ్రౌండ్లో జరుగుతున్న ఇంటర్నేషనల్ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్కు నగరవాసులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఆకాశం నిండా కైట్లు, నేలపై స్వీట్ల స్టాల్స్ తో సందడి నెలకొంది. 40 మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్లు తమ విన్యాసాలతో ఆకట్టుకున్నారు. 60 స్టాల్స్ లో 1200 రకాల స్వీట్లు ప్రజల్ని నోరూరిస్తున్నాయి. ఒకవైపు కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్, మరోవైపు కల్చరల్ యాక్టివిటీస్తో పరేడ్ గ్రౌండ్లో కోలాహలం నెలకొంది. హైటెక్ సిటీ శిల్పారామంలో పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించారు. గ్రామీణ వాతావరణం, సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా స్టాళ్లు ఏర్పాటు చేశారు. సొంతూళ్లకు వెళ్లలేని నగరవాసులు శిల్పారామానికొచ్చి సంక్రాంతి వేడుకల్లో పాల్గొంటున్నారు. బంజారాహిల్స్లోని రాడిసన్ బ్లూ ప్లాజా హోటల్లో లోహ్రీ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో British deputy high commissioner, UK దౌత్య కార్యాలయ ప్రతినిధులు, కార్పొరేట్ రంగ ప్రముఖులు పాల్గొన్నారు. అతిథులందరూ పంజాబీ సాంప్రదాయ వస్త్రధారణలో పాల్గొనడంతో వేడుకకు మరింత అందమొచ్చింది. హోటల్ను పంజాబీ సంస్కృతి ప్రతిబింబించేలా అలంకరించారు. ప్రత్యేకంగా సిద్ధం చేసిన పంజాబీ వంటకాలు అతిథుల్ని ఆకట్టుకున్నాయి. ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ లోహ్రీ వేడుకలు ఐక్యతకు, కొత్త ఆరంభాలకు ప్రతీకగా నిలుస్తున్నాయని నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్ శివారు ప్రాంతమైన మోకిలా తండాలో మహిళలు సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా ముగ్గులు వేసి ఆకట్టుకున్నారు. భోగి సందర్భంగా 50 మంది మహిళలు గ్రూపులుగా ఏర్పడి పలు రకాల ముగ్గుల్ని వేసి రంగులద్ది అందరినీ అబ్బురపరిచారు.